వీక్షకులందరికీ శుభోదయం. ఈరోజు భగవంతుని యొక్క అనుగ్రహం అందరి మీద కూడా ఉండి అందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలిగి తలపెట్టినటువంటి కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి అవ్వాలి అని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ, ఇక ఈనాటి ముఖ్య విషయాలను కనుక గమనిస్తే ఈరోజు పదిహేడవ తారీఖు డిసెంబర్ నెల ఆదివారము పంచమి తిథి. ఈ పంచమి తిథి రాత్రి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉన్నది. పంచమి తిథి పూర్ణ తిథి. అయితే ఈ తిథి రోజున మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, ఈ రోజు ఉన్నటువంటి తిథి, నక్షత్రము, కరణం ఆధారితంగా ఈ రోజున ఎవరికీ కూడా అప్పు ఇవ్వకూడదు. ఎవరికైనా ఈ రోజు గనక అప్పు ఇస్తే ఆ డబ్బు మరలా తిరిగి వెనకకి రావడం అనేటువంటిది చాలా కష్టము. కాబట్టి ఆ విషయాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. శ్రవణ నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉన్నది. వ్యాఘ్యాత యోగము, హర్షణం, అలాగే హర్షణం యోగము, భవ బాలువ కరణాలు ఈరోజు కనబడుతూ ఉన్నాయి. ప్రత్యేకించి ఉదయకాలం అంతా మంచిదే. సాయంత్రం మూడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు మంచి సమయమే ఉన్నది. మూడు గంటల యాభై ఏడు నిమిషాల లగాయతు నాలుగు నలభై ఒకటి వరకు ఈ ఈ రోజున దుర్ముహూర్తం ఉన్నది. ఆ సమయాన్ని విసర్జించాలి. అలాగే వర్జ్యం ఉన్నది పదకొండు గంటల యాభై ఏడు యాభై రెండు లగాయతు ఒంటి గంట ఇరవై రెండు వరకు కూడా వర్జ్యం ఉన్నది. కాబట్టి ఈ రెండు సమయాలని విసర్జించాలి. అనగా పదకొండు యాభై నుండి ఒంటి గంటన్నర వరకు వదిలేయాలి. ఆ తదుపరి నాలుగింటి దగ్గర నుండి నాలుగు నలభై వరకు సమయాన్ని వదిలిపెట్టేసేయాలి. అలాగే ఈ రోజున ప్రత్యేకించి మనం ఫలితాలను చూసుకున్నప్పుడు ఈ పంచమి తిథి పూర్ణతిథి కాబట్టి ఈ రోజు చక్కగా శుభ కార్యక్రమాలు అవి కూడా చేసుకోవచ్చును. అలాగే శ్రవణ నక్షత్రం ఈ రోజు ఎవరైనా శిశువులు జన్మించినా కూడా అటు శ్రవణము, ధనిష్ట ఈ రెండు నక్షత్రాలు కూడా చాలా మంచివి కాబట్టి ఎటువంటి శాంతి క్రమాలు కూడా అవసరం లేదు. అలాగే ఈ రోజున చాలా లగ్నాలకి కూడా ముహూర్తాలు అవి రాయడం జరిగింది. ధనిష్ట నక్షత్రానికి రాశారు. వాటిలో శుభ కార్యక్రమాలు చేసుకోవచ్చు. అన్నిట్లో కల్లా ప్రస్తుతానికి నడుస్తూ ఉన్నటువంటి టాప్ మోస్ట్ లగ్నము మకర లగ్నము. మకర లగ్నానికి అయితే ఇప్పుడు వ్యయంలో రవి వచ్చారు. వచ్చినప్పటికీ కూడా ఆ పంచేష్టిక బలం కొంత తగ్గినప్పటికీ గురు శుక్రులు బలంగా ఉన్నారు కాబట్టి ఉన్న ముహూర్తాలు అది కొద్దిగా బాగుంది కాబట్టి ఆ లగ్నానికి పెడుతూ ఉన్నారు.
ఇక ఈరోజు వారాధిపతి అయినటువంటి రవిగ్రహం అనుకూలించేటువంటి రాసులు ఏవైతే ఉన్నాయో, అనగా ఈ కర్కాటక రాశి కానివ్వండి, తులారాశి కానివ్వండి, అలాగే కుంభరాశి కానివ్వండి, మీనరాశి కానివ్వండి, ఈ రాశుల వారికి ఈరోజు అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలని మనం ఆశించవచ్చు. అలాగే చంద్రుని యొక్క అనుకూలత ఉన్నటువంటి మేషము, కర్కాటకము, సింహము, వృశ్చికము, మీనము ఈ రాశుల వారికి, అలాగే మకరము ఈ రాశుల వారికి కూడా మనం సానుకూలమైనటువంటి ఫలితాలని ఆశించవచ్చును. అలాగే ఈ రోజున ప్రత్యేకించి పడమర వైపు ప్రయాణం పనికిరాదు. పడమర దిక్కు గనక ప్రయాణం చేయవలసి వస్తే ఒకానికింత ఉత్తరానికి వెళ్ళి అప్పుడు పడమర దిక్కుకు ప్రయాణం చేయాలి, కానీ ప్రత్యక్షంగా పడమర దిక్కుకి ప్రయాణం అయితే చేయకూడదు. వారసూల దోషం అనేటువంటిది ఉంటుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఈ రోజున ఏ విధమైనటువంటి కార్యక్రమాలనైనా ప్రారంభం చేయవచ్చు. ఒక అప్పు ఇవ్వడం అనేటువంటిది తప్పితే అప్పు తీసుకోవచ్చు కానీ ఇవ్వకూడదు, ఇస్తే మాత్రం వెనక్కి రావు. అలాగే ఈ రోజున ప్రత్యేకించి సూర్యాష్టకంలో చెప్పినటువంటి విధంగా సూర్యాష్టకం పఠేన్నిత్యం గ్రహపీడా ప్రణాశనం అపుత్రో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ భవేత్ ఆమిషం మధుపానంచ యక్కరోర్తి రవేర్ధినే సప్తజన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత అన్నాడు. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మద్యము, మాంసము, మైథునము అనేటువంటివి పనికిరావు సూర్యాష్టకంలో చెప్పారు. అవి చేస్తే ఏమవుతుందండి అంటే సప్తజన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత, జన్మ జన్మలకి కూడా డబ్బు లేనివాడుగా పుడతాడన్నాడు. అలాగే సప్తజన్మల్లో ఈ ఆరోగ్యహీనుడిగా జన్మిస్తారన్నారు. కాబట్టి ఆది అంటే మొదలు, మొదలైనటు ఈ వారాలన్నిటికీ మొదలు అయినటువంటి ఈ ఆదివారం రోజున ఎవరైతే ఇటువంటివి ఆచరిస్తారో వారికి గ్రహదోషాలు పట్టి పీడిస్తాయి. ఎవరైతే మద్యము, మాంసము, మైథునానికి దూరంగా ఉంటారో, అలాగే తైల సంస్కారానికి దూరంగా ఉంటారో వారికి ఈ నవగ్రహ అధిదేవత అయినటువంటి అధిగ్రహమైనటువంటి రవిగ్రహం యొక్క అనుకూలత కలిగి సమస్త గ్రహదోషాలు తొలగిపోయి సుఖంగా ఉంటారు. స్వస్తి.